Hi friends,
Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో ఏంటో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే గుడ్డు పాలు రెడీ చేశాను అనమాట. స్కూల్కి కూడా రెడీ అయ్యారు.
రెండు చందమామలు
హార్లిక్స్ ప్యాకెట్ ఒక చందమామ.
మరి గుడ్డేటి ఎంత పెద్దగా ఉంటుంది?
ముందు తిని గుడ్లేమో కన్ను కోడి గుడ్లు అంట, అందుకు చిన్నవి ఉండి అయ్యి ఈ మామూలు గుడ్లు అనమాట.
ఆ గుడ్లు అయిపోయినాయా?
అయిపోయి మామూలు గుడ్లు తెచ్చాడు మళ్ళీ తాతయ్య.
అంటే ఏంటా?
అంటే ఏమి లేదు, నాకు తెలదు, మీ డాడీకే తెలాలి తెలుస్తాను. కన్ను కోడి గుడ్లు రా బలం రా అంటే తెచ్చాడు ముందే కట్టది.
ఎక్కడ వెళ్ళిపోయింది అందులో?
మేకడ అడిపోయి పర్లేదులే అమ్మా.
నాకు నచ్చదు. ఇప్పుడు అది అరుతుందా? మనం మ్యూజిక్ పెట్టినట్టు ఉంటుంది అందులోనే.
మ్యూజిక్ ఉంటుంది వీడియోలోనే ఆపదో ఉడత అరుతూ మొదలెట్టింది అంటే
నోరు నొప్పి రాద్దానికి.
అది తినేస్తాను, నువ్వు తింటలేదు తిను. పెళ్ళి ఎప్పుడు గుడ్డు ఉడకబెట్టినా సరే పూర్ణం తింటలేదు. మాట్లాడబెట్టి
ఆ పిల్ల ఇష్టం.
అయ్యో,
అంటే కోడిగుడ్డు వైట్ బలమా ఎల్లో బలమా
రెండు కలిపి తింటే బాబు.
అది, అందుకే నువ్వు అలా ఉన్నారు బాగానే. చల్లార్చేనా తోరిపోయి వదిలేనా?
ఎవరు వాళ్ళకి సపరేట్ చేసి
నాకు చల్ల వేడిగా తాగకూడదు. అలాగని
పర్లేదులే అమ్మా, ఈసారి తగ్గింది కదూ.
అలాగైతే ఇడ్లీ చేయను.
చట్నీ వద్దు ఇంకప్పుడేను.
అదే చల్లార్చు.
రాత్రి మూటలు తెచ్చేస్తాం మూలన పాలు ముందుగా కాసేసి వండెత్తున్నాం. పొద్దున్న మూటలు అయితే ఇంక ఇప్పుడు వస్తాయి పాలు, ఇంక లేట్ అయిపోద్ది అప్పుడు.
లేట్ అయిపోద్ది. పాలు కాసేస్తే పాడవు కదా.
అది కొంచెం టైం వరకే, మళ్ళీ 10, 11 దాకా వండిస్తే రాత్రి కాసిన పాలు అయిపోద్ది పని. రాత్రి కాసి పొద్దున్నే కాసుకుని తాగాలి మళ్ళీ.
చాలు ఇంకా.
మరి ఏడుగున్నాయి తాగాలి కదా పిల్లలు. అదేంటి
అయిపోయింది.
ఏడు చల్లారలేదు ఇంకా.
ఆ గిన్నెలోంచి వేరే గిన్నెలో సపరేట్ చేసుకోవాలి, అందులోనే దొరుకుతుంది.
ఏ గిన్నెలోంచి లొట్టలో తిరిగితే చల్లారనంటున్నాయా?
చల్లారుతుంది.
పట్టుకోవడం బాగుంది కదా అని ఇంకెలా తొరిపేస్తున్నాను దీంతో. ఆ గలాస్ కుదర తొరప నాకు.
కాలిపోతున్నాం బాబు.
చాయ్ తాగు.
డాడీ ఒక్క చుక్క మీద పడినా అంత వదిలేస్తుంది, మరి అంత పైకి ఎందుకు?
తొరపనా మళ్ళీనే?
అలా తాగిపోదు, చల్లారిపోతే.
ఇది ఇంకా వేడిగానే ఉంది.
తాగమ్మా.
చింతలకి షూ కొన్నా కదా.
అంగో సాక్స్ ముందుగానే వేసేసుకుంది, కంగారు పోవద్దని.
టైం అయిపోతుంది.
నిన్న తీసుకెళ్ళి కొన్నాం ఫ్రెండ్స్.
ఆమా
నిన్న స్కూల్కి వెళ్ళలేదు పాప, షూ లేకపోతే తిడుతున్నారంట, అందుకని స్కూల్ మానేసింది. అర్ధంతరం వెళ్ళి షూ కొన్నాం. ఈ చల్లారితే ఈ లోపల షూతే చూపిద్దాం. ఎంత అయింది?
సాక్స్ ఒక జత కొన్నారు కానీ చీలిపో.
2 జతలు కదా కొంట,
ఏ ఒకటే కవర్ ఇచ్చాడు అతను.
సాక్స్
2 జతలు కదా మొన్న మనము. అంటే ఒక జత 40 రూపాయలా?
ఏమో.
2 జతలు,
సాక్స్లు కూడా రేటేనా?
2 జతలు 40 రూపాయలేమో, జత 20 రూపాయలు పడ్డదని నేను లెక్క వేసుకుంటున్నాను, కానీ చూడలేదు అసలు ఎన్ని జతలు ఇచ్చారు.
నాకు అప్పటికే అనిపించింది ఆ జత అని, కానీ చెప్పలేదు అంతే.
ఇగో మరి ఇది ఏం కంపెనీ మనకు తెలదు.
స్కూల్ వెళ్ళరా?
స్కూల్ అల్ట్రా అంటే షూ కంపెనీ పేరా ఇది అయితేనే.
స్కూల్ కాదు అది, తప్పు రాసి స్కూల్.
అలా కూడా స్కూల్ వద్ది.
అసలు స్కూల్ SCH ఒక అది ఎస్కే పెట్టారు.
అయ్యో అయితే ఓ జత షూ షాక్స్ని ఇవి కలిపి 370 అయిందా?
కొంట అదే రేటు ఇవ్వద్దు మరి. ఏది
ఈ తాగు, నేను తర్వాత తీసుకుంది కానీ
కరెక్ట్గా సరిపోయింది.
మళ్ళీ మబ్బు వచ్చేసింది. వీటికి
దుప్పట్లు వద్దాం అనుకున్నావా?
దుప్పట్లు వద్దాం అనుకున్నాను. నేనైతే అన్ని బట్టలు ఉతికేసాను, దుప్పట్లు ఉండిపోని మబ్బు వచ్చేసి.
అలా ముందుకు అనుకోకూడదు,
ఏంటి
అలా ముందుకు అనుకోకూడదు.
ముందుగా అనుకోకూడదు అంటుంది.
నువ్వు ఇంటికి వచ్చావా మధ్య నుంచి? బొట్టకాయలు నీళ్ళు పెట్టుకున్నావా?
ఇంకా లేదు.
నీ అన్నీ కంగారు ఎక్కువమ్మా, పారిపోతాడు అంతే. చెల్లు ఉంది తోడు తీసుకెళ్ళాలని ఏముండదు వాడికి.
బాబా పిలిచి అయిపోయింది.
లూజ్ చెత్త నుండి ఇది కట్టనే, నాకు ఏమో కడతాం రాదు, టైం పడుతుంది కట్టేటప్పటికి.
చింతలు లేట్ అయిపోద్ది బేగేసి.
రిబ్బన్ జల్లో వేస్తాం రాదు నాకు మరి.
నేర్చుకోవాలా.
నీకు షూ వేసానమ్మా నేను, నువ్వు
అదే
అలాగలాగా
వేసుకుంటా?
అంటే ఇక్కడ నేను అన్ని పనులు చేసిందని నాకు లేదు క్రెడిట్. షూ వేసేస్తే క్రెడిట్ దెబ్బద్దామని. బ్యాగ్ చదివేసుకున్నావా?
చదివేసుకున్నా. వాటర్ బాటిల్ నీళ్ళు షూ వేసుకుంటాను.
వేసుకో.
డాడీ షూ పాలిష్ చేసేస్తే
ఏ కొత్త షూ పాలిష్ ఏంటి?
కొత్త షూ కాదమ్మా, ఏటకేసేసుకో.
ఇంట్లో వేసుకుంటారు షూలు.
ఏం పర్లేదు.
ఇదేనా బ్యాగ్?
ఏది? అదే
వాటర్ బాటిల్ ఏది?
వాటర్ బాటిల్ ఎదురుంటుంది. చిచి లోపల ఉంటుంది. అమ్మ ఇంకా 4 ఇంచు తీసేస్తాను అన్నది.
బాగుంది షూ.
ఏమో ఇలాగ సైజులు వెళ్తే నాకు మరి.
ఏ
ఇది బాటిల్ కాదమ్మా.
అదిగో అక్కడ అద్దం కాడ అద్దం కింద ఉంటుంది.
వేసుకో మా షూ కూడా వేసుకో.
ఇదిగో దీనివల్ల నాకు మెత్తగా ఉంటుంది.
వేసుకో. చింతలు బాయ్ చెప్పు.
చెప్తాను.
ఫినిష్ పెడుతున్నా.
నేను పెడతాను కదమ్మా, కంగారు కంగారుగా నువ్వు వేసుకుంటున్నా.
Bye daddy, bye
bye.
Bye bye.
మధ్యాహ్నం వచ్చాయా?
అలాగే మంచిగా ఉండాలి ఏదో ఒకటి.
మంచి కూర, మంచి తెచ్చి కూర వండనా?
వండి వండి.
కరిగిపోద్ది. బాయ్.
బాయ్.
బీరకాయలు రేపు చేస్తాను ఇప్పుడు చింతలకి.
అర కేజీ అయ్యి
కేజీ అర కేజీ ఏమో ఇది పోయింది, ఇది
అది దెబ్బతలు ఉంటుంది.
అదే నొక్కు ఉంటుంది. అర కేజీ 30, కేజీ 50కి వేస్తామన్నారని కేజీ ఏం చేసుకున్నాను. నిన్న వెళ్ళాం ఫ్రెండ్స్ పెద్దాపురం. ఇంకో పాపకి గాను నూనె అయిపోయింది, గాను నూనె కొన్నాను. 10 రూపాయలు తక్కువ 200 అనమాట.
ఇంకా వస్తా కూరగాయలు కూడా కొనేసాం. మిక్సీ బాగు చేద్దాం అనుకున్నాం కానీ నిన్న సోమవారం మూల మిక్సీ బాగు చేసి వాళ్ళు తీయలేదు కొట్లు. అంటే ప్రతి సోమవారం పెద్దాపురం కొట్లకి సెలవు అనమాట. ఆదివారం ఉంటాయి, సోమవారం సెలవు. కానీ అన్ని కొట్లు మూతలేదు కదా, కొన్ని కొట్లు తీసేస్తున్నారు. ఆదివారం నాడు వెళ్దాం అనుకున్నాం, పనుల నుంచి వచ్చినోడికి ఎంత అయింది, 5:30 అయింది ఆ టైం అప్పుడు. అందుకే ఇంకా ఎందుకులే అనమాట. నేను బెండకాయలు కూడా లేతగా ఉన్నాయని ఇచ్చేసుకున్నాను అర కేజీ బెండకాయ. ఇప్పుడు ఒకసారి చేయలేదు చింతలకి. ఇలా తారంటే వచ్చే వాళ్ళ దగ్గర ముదిరిపోయినట్టు ఉంటున్నాయి.
ఇప్పుడు పాపకి ఏం వండుతావు?
ఇదిగో పాలకూర ఉంది, palak fry చేస్తాను.
<laughs> మరి మనకి
చాయిస్ నీదే. వంకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, బంగాళదుంపలు ఉన్నాయి. ఇవి అనమాట అది వండుతాను.
ఏ పాడైపోతాయో ముందుగా అవి వండే. వేస్ట్ వంకాయ.
బెండకాయ వండుతాను. వండి చాలా రోజులు అవుతుంది కదా, నాలుగు బెండకాయలు కోసి ఎండు చేప వేసి పులుసు పెడతాను మనకి.
ఎండు చేపలు ఉన్నాయా?
అంటే ఈ సావిడే రోజు చిన్నవి ముక్కలు చేసేసి పంపింది.
మీ అమ్మ.
వంకాయలు అయితే బాగున్నాయి కానీ కొన్ని కొన్ని పుచ్చులు కూడా ఉన్నాయి. ఈ వంకాయలు చూస్తే గుత్తి వంకాయ కూర జ్ఞాపకం వచ్చింది నాకు. టమాటాలు, పచ్చిమిరకాయలు, అల్లం, కొత్త అల్లం మూలంగా అలాగ ఉంది.
ఎంత 10 రూపాయలా?
పచ్చిమిరకాయలు కూడా 10. ఇవి తీసేసి ముసుగులు తీసేసాక అప్పుడు పెడతాను.
యా ముసుగులు ఎంత ఇవ్వాలి పచ్చిమిరకాయలు?
అవి తీయకపోతే పాడైపోతాయి, తీసేసుకోవాలని అనేది మా అమ్మ. అందుకే తీసేస్తాను నేను అప్పటి నుంచి. ముందు పాలకూర కడిగేసి తెస్తాను శుభ్రంగానే, అప్పుడు కోద్దాం. సరిపోద్ది కదా చింతలకి. శుభ్రం కడగాల. ఫ్రిడ్జ్ లేక మనకి
ఫ్రిడ్జ్ ఉంటే అందులో పెడదావా?
వండుకో.
రెండు మూతలు పెట్టారు. కరివేపాకు లేదు ఫ్రెండ్స్, ఇంకా ఉల్లిపాయలు, జీలకర్ర, రెండు ఎండుమిరకాయలు అంతే. నొగరు భలే వస్తుంది గాను నూనె మూలాన.
మగ్గింది. ఇందులోకి కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్. చూపించావా షూ మేడం గారికి? ఏమన్నారా?
వెరీ గుడ్ అన్నారంట.
వెరీ గుడ్ అన్నారా? ఎవరైనా కొనుక్కున్నారా?
దుర్గాలక్ష్మి అలా కొనుక్కున్నారు. సాక్స్ మాసిపోతే ఎలా నడిచేస్తాను.
వేసానా బాబా? Palakura fry ఈరోజు.
పెద్ద చేసిన కాడి నుంచి తినలేదు నేను.
మళ్ళీ ఏం కూర బాగా కాలుతుంది.
కూర కాదు, అన్నీ చెప్తాను ఇదిగోను. ఇక్కడ తింటున్నారు. అదేంటమ్మా పులిహోర.
ఇంటికి వెళ్తున్నానా అని ఏం చెప్పినాక వెళ్ళావా? ఏం చేస్తున్నాడు వాడు?
సార్లు రాస్తున్నారు, రాసుకుంటున్నారు. కుట్లు ఊడిపోయి. కారం ఉంది.
మంచి లీగ్ ఇక్కడ ఉన్నాయి.
పప్పు పాలకూర తిన్నట్టున్నది.
పప్పు తినొచ్చో లేదో మరి.
చింతలకి తినిపించేశాక ఇప్పుడు మనం వండుతున్నా.
బెండకాయ ఎండిపోయాను. ఇదిగో అన్నీ ఎండిపోయాయి.
బాగా పెద్దగా ఉన్నట్టుకున్నా.
పసుపు అయిపోయింది. నిన్న గ్యాస్ లేదు నాకు పసుపు కొంచెం.
ఇప్పుడు ఇది మన ఇద్దరికైనా చిన్న కూర.
చిన్నోడికి కూడా బళ్ళు అనిపిస్తున్నా తింటారు కొంచెం. bendakaya kura కదా, అందుకే చింతపండు వేస్తున్నాను కూర. తాలింపు పెడతాం అయింది. బెండకాయ వెండి చేప కూర. కారంలో ఉన్నట్టుంది ఇది.
వెళ్ళిపోయా.
కారంలో ఎల్లిపాయలు కలుపుతారు కదా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను చేసిన వంటలో. పాపకేమో palakura fry, మాకేమో బెండకాయ ఎండు చేప కూర. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye.
Bye friends.
Thank you all.